కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం అచ్చంపేట జంక్షన్ వద్ద శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎలుగంటి రాజా, అధ్యక్షులు నందిపట్టి శ్రీను ఆధ్వర్యంలో జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ బెజవాడ వీర వెంకట సత్యనారాయణ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు స్వాతంత్ర్యం కోసం ఎన్నో ప్రాణ త్యాగాలు చేశారని, వారిని ఎప్పుడూ మనం మరవకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు రాజు, యేసు, సింహాచలం, కుమారస్వామి, గణపతి, అంబేద్కర్, కరి సత్యనారాయణ, వీరబాబు, పెంకే రమణ, ప్రసాద్, తాతబ్బాయి, రమణ, అడవాల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ మహోత్సవం జరుగుతున్నాం. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా తిమ్మాపురం గ్రామ సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ గారు వచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే విధంగా జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాం.
మన తిమ్మాపురం గ్రామంలో అచ్చంపేట జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క ఆటో యూనియన్ అధ్యక్షులు నందిపాటి అయ్యప్ప గారికి, అదేవిధంగా గౌరవాధ్యక్షులు రాజా గారికి, మన ఆటో యూనియన్ సభ్యులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా అందరూ కూడా సోదరభావంతో మెలగాలి. దేశాన్ని గౌరవాన్ని మనం ఇంకా పెంపొందించే విధంగా సేవాభావంతో ఉండాలి. మహానుభావులందరూ మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్ గారు, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా బాలగంగాధర్ తిలక్ ఎంతో మంది మేధావులు పోరాటం చేసి మన దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడంలో వాళ్ళంతా కూడా చాలా కష్టపడి పనిచేశారు. కాబట్టి ఆ మహానుభావులందరినీ కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాళ్ళ స్ఫూర్తితో మనం అందరం ముందుకు వెళ్ళాలి. గాంధీ గారు చెప్పిన బాటలో మనందరం ముందుకు వెళ్ళాలి. ఒకరికొకరు సోదరభావంతో ఉండాలి. కులమత వర్గ భేదాలకు అతీతంగా అందరూ కూడా ఒక కుటుంబంలో సభ్యులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆటో సోదరులందరూ కూడా సురక్షంగా ఎప్పుడు కూడా ప్రయాణికులు తీసుకెళ్లి సురక్షంగా వాళ్ళ కుటుంబాలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళ సాఫీగా ప్రయాణం జరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వీళ్ళందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. జై హింద్.